Eluru జిల్లా ద్వారకా తిరుమల ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో పనిచేసే శానిటైజర్ సిబ్బంది పట్టపగలు కూడా మద్యం సేవిస్తున్నారు. ద్వారకా తిరుమల దేవస్థానం వారు హైస్కూల్ నందు పనిచేస్తున్న సిబ్బంది మరియు ట్రాక్టర్ డ్రైవర్ డ్యూటీలో ఉండగా ఇలా మందు తాగడం ఏమిటని స్థానికులు అడిగితే మీరు ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండి చూద్దామని అంటున్నారని అన్నారు. పై అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
అది గ్లాస్ కూడా
ఇప్పుడే చేస్తాం డ్యూటీకి. 3
తీసి ఆయిల్ దగ్గర పెట్టుకోండి.
ఉం? రోజు తాగుతారా?
రోజు తాగమండి.
వీడియో
సరే, రోజు తాగండి అయితే.
అలా దేనికి చెప్పండి అంటున్నా.
ఉం.
ఏం మధ్య సమానం చెప్పాను అంతే.
మరి దేనికంటున్నావు? దేనికంటున్నావు?
సార్ దేనికైనా అంటున్నా.
మీరు డ్యూటీలో ఉన్నప్పుడు ఇలాంటివి చేయకూడదుగా.
ఏంటి డ్యూటీలో లేదు ఇప్పుడు, డ్యూటీ దిగేసి వచ్చేసి
డ్యూటీలో ఉన్నప్పుడు ఇలాంటివి చేయకూడదుగా. ఆ?
3ంటికి ఎక్కుతావు డ్యూటీ.
మూడింటికి మరి డ్యూటీ ఎక్కువ.
3:30 4కి ఎండాకాలం 4 జనాలకి.
అయినా మీరు పిల్లల గ్రౌండ్లో తాగకూడదుగా మందు గట్ట.
తెలవండి మరి అవన్నీ అమ్మాయి గారు రౌండ్ చూడండి, కాసేపు చూడండి అర్థం.
సరే సర్లే, మీ డీతో
ఏదో చెత్త వేసేవాడు రేట్లు ఎందుకండి మమ్మల్ని పెట్టిస్తారు మీరు.
నీ నీ.